అపోస్తులైన పౌలు గారు ఫిలిప్పీయులకు రాసినటువంటి పత్రిక 1వ అధ్యాయం 21వ వచనం మనం ధ్యానిస్తూ ఉన్నాం. నా మట్టుకైతే బ్రతుకుట క్రీస్తే, చావైతే లాభము. నా మట్టుకైతే బ్రతుకుట క్రీస్తే, చావైతే లాభం. స్తోత్రం దేవా, ఈ యొక్క వాక్యము సత్యాన్ని గ్రహించడానికి కృప చూపించండి. ప్రతి వారు వినిచుండగా వాక్య వెలుగులో నడిపించబడి అద్భుతాలు పొందుకున్నట్టు కృప చూపించమని యేసు నామములో ప్రార్థించిన మేము పొందుకున్నాం తండ్రి, ఆమేన్. ప్రియులారా గమనించాలి, ఇది చాలా అద్భుతమైనటువంటి విషయం, చాలా శక్తివంతమైనటువంటి విషయం. నువ్వు బ్రతుకుచున్నావంటే ప్రభు కొరకు బ్రతకాలి. నువ్వు బ్రతుకుచున్నావంటే ప్రభు మహిమార్థంగా బ్రతకాలి. అంతేగాని సుఖం సంతోషంతో జీవిస్తూ సమృద్ధిని కలిగి దేవుని మహింపరచినటువంటి జీవితం జీవించిన ఒకటే, జీవించకపోయిన ఒకటే. కాబట్టి బ్రతుకుట క్రీస్తే, బ్రతుకుట నువ్వు క్రీస్తు కొరకుగా బ్రతకాలి, క్రీస్తు మహిమార్థం బ్రతకాలి. అంటే కుటుంబాన్ని పట్టించుకోవద్దని కాదు, నువ్వు ఉద్యోగం చేసుకోవద్దని కాదు, ఏది చేసినా కానీ దేవుని మహిమార్థంగా చేయండి. ఆఫ్రికాలో మాంత్రికులు, భూత వైద్యులు ఎంతో లాభాన్ని గడిస్తారు. ఎందుకంటే ప్రజలకి కావాల్సింది ఇదే. వాళ్ళకి మరి మంత్రాలు వేసి వాళ్ళ జీవితం ఏం జరుగుతుందో చెప్పాలి. భూత వైద్యులు వాళ్ళకి ఏదైనా రోగం వస్తే భూత వైద్యుల దగ్గరికి వెళ్తుంటారు, భ్రమలో జీవిస్తుంటారు ప్రజలు. ఈ మాంత్రికులు, భూత వైద్యులు ఏం చేస్తారంటే, మరి ప్రజలు అమాయకులు కాబట్టి ప్రతి రోగానికి మాంత్రికులను ఆశ్రయిస్తూ ఉంటుంటారు. తమ మంత్రశక్తి ద్వారా ఈ రోగాన్ని మేము నయం చేస్తామని చెప్పి మాంత్రికులు ప్రజల వద్ద కానుకల రూపంలో నాటుసారా, మాంసం, ధాన్యం ఇవన్నీ తీసుకుంటారు. అటువంటి ప్రదేశానికి జార్జి అట్లే గారు, జార్జి అట్లే అనేటువంటి గొప్ప సేవకుడు మధ్య ఆఫ్రికాలో సేవ చేస్తూ ఉన్నాడు. అక్కడ ఆయన ఆ ఊరు కాదు, వేరే ప్రదేశం అమెరికా. అక్కడి నుంచి ఆయన ఆఫ్రికా ఖండానికి వెళ్ళి సేవ చేస్తూ ఉన్నాడు. దేవుని పరిచర్య విస్తరిస్తూ ఉంది, మరి సత్యం వెల్లడవుతూ ఉంది. సత్యం మనల్ని స్వతంత్రంగా చేస్తుంది. కాబట్టి ఈ మాంత్రిక శక్తులు, ఈ భూతవైద్యాలు ఇవన్నీ మూఢనమ్మకాలు. దేవుడు సత్యవంతుడు కాబట్టి మీరు డబ్బును వృధా చేసుకోవద్దు. యేసుప్రభుని నమ్మండి. దేవుని శక్తి ద్వారా మీరు విడుదల పొందుకుంటారు. సత్యం మిమ్మల్ని స్వతంత్రం చేస్తుంది. అంటే జాన్ అట్లే గారు సేవకుడు మరి మధ్య ఆఫ్రికాలో ఆ పరిచర్య చేస్తూ, ప్రసంగాలు చేస్తూ ప్రజల్ని ఎడ్యుకేట్ చేస్తూ ఉన్నాడు. ఎప్పుడైతే ప్రజలు ఎడ్యుకేట్ అవుతూ వచ్చారో, ప్రజలు ఎప్పుడైతే సత్యం తెలుసుకుంటూ వచ్చారో, గమనించాలి, జాగ్రత్తగా వినాలి. ప్రజల్లో మార్పులు సంభవించాయి. ప్రజల్లో సత్యం వెల్లడవుతూ ఉంది. ప్రజలకి ఈ మాంత్రికుల మీద, భూత వైద్యుల మీద నెమ్మది నెమ్మదిగా నమ్మకం తగ్గుతూ వచ్చింది. దేవుని యందు విశ్వాసం పెరుగుతూ వచ్చింది. ఎప్పుడైతే వారికి ఏ సమస్య వచ్చినా ప్రార్థించడం మొదలుపెట్టారు, ఈ మాంత్రికులను ఆశ్రయించడం మానేశారు. దీనివల్ల మాంత్రికుల యొక్క లాభం తగ్గిపోయింది, భూత వైద్యుల యొక్క లాభం తగ్గిపోయింది. దీని అంతటికీ కారణం జార్జి అట్లే గారు.
దీని అంతటికి కారణం గొప్ప దైవ సేవకుడైన జార్జ్ అట్లే గారు ఈ మధ్య ఆఫ్రికాలో ఉన్న ఈ మాంత్రికులు, భూతవైద్యుల యొక్క జీవనోపాధి దెబ్బతినేసింది. దీంతో పగ పెంచుకున్నటువంటి ఈ యొక్క మాంత్రికులు, భూత వైద్యులు ఏం చేశారు తెలుసా? జాన్ అట్లే గారు సేవ చేసుకుంటూ వెళ్తున్నాడు. మరది మధ్య ఆఫ్రికా కాబట్టి కొన్ని అడవుల గుండా, ప్రదేశాల గుండా ఒంటరిగా ప్రయాణం చేయాలి. అలా ఒంటరిగా ప్రయాణం చేస్తున్నప్పుడు గుర్తించి గమనించి వాళ్ళు ఏం చేశారంటే జార్జ్ అట్లే గారిని కత్తులతో పొడిచి చంపేసి వాగులో పడేశారు. చనిపోయాడు ఆయన, చంపేశారు. మరి అట్లే గారు, జాన్ అట్లే గారు ఈ యొక్క మూఢనమ్మకాలను రూపుమాపుటకు ఎంతో కృషి చేశాడు. ఆ ఆటవిక ప్రజలకు చైతన్యం కలిగించారు. అందువల్ల ఒంటరిగా వస్తున్నటువంటి అట్లే గారిని ఈ భూత వైద్యులు చుట్టుముట్టి చంపేశారు. హత్యకు ప్రత్యక్ష సాక్షులు లేరు, హత్యను చూసిన వాళ్ళు ఎవరు లేరు. జార్జ్ అట్లే గారి వద్ద బుల్లెట్లు నింపినటువంటి తుపాకీ ఉంది. గమనించాలి, లైసెన్స్తో కూడిన తుపాకు ఉంది. తుపాకీ నిండా బుల్లెట్లు ఉన్నాయి. నిజంగా దాంతో ఆయన తన చుట్టుముట్టినటువంటి వారందరినీ కాల్చి చంపేయచ్చు, లేదా ఇక్కడ ఎందుకులే పరిచర్య అని చెప్పేసి ఆ ఆఫ్రికాలో ఉన్నటువంటి ఆ ప్రజలను విడిచిపెట్టి తన పరిచర్యను విరమించేసుకుని తిరిగి ఇంగ్లాండ్ వెళ్ళిపోవచ్చు. ఆయన ఇంగ్లాండు. ప్రియులారా గమనించాలి, ఇటు ఇంగ్లాండ్ వెళ్ళలేదు. తన దగ్గర ఉన్నటువంటి ఆ యొక్క తుపాకీ గుళ్ళతోటి నింపబడింది. ఒక్కొక్కరిని ఒక్కొక్క షూట్ చేస్తే మొత్తం పోతారు వాళ్ళందరూ. అటు తన దగ్గర ఉన్నటువంటి ఆ యొక్క తుపాకీని ఉపయోగించలేదు, ఆ దేశాన్ని విడిచిపెట్టి వెళ్ళటానికి ఇష్టపడలేదు. అయితే జార్జ్ అట్లే గారు ఏం చేశారు తెలుసా? తాను తన చావు వలనైనా సరే, బ్రతుకు మూలంగానైనా సరే ప్రభు అయిన యేసుక్రీస్తు తన శరీరమందు ఘనపరచబడాలి. పౌలు వలె మిగిలి ఆపేక్షించుచూ ఉన్నటువంటి వాడు ఆయన తన తుపాకును ఉపయోగించలేదు. నేను బ్రతికినా చనిపోయినా దేవునికి మహిమ రావాలి, మంచి సాక్ష్యం ఉండాలి అని చెప్పి తుపాకును అలాగే చేతిలో ఉంచుకున్నాడు. కానీ వాళ్ళు ఏం చేస్తున్నా సరే ఒక్కరి మీద కూడా ఆయన కాల్పులు చేయలేదు. ఎందుకంటే ఆ వాగులో ఉన్న అట్లే గారి దేహాన్ని బయటకు తీసినప్పుడు ఆయన శరీరంపై అనేక కత్తిపోట్లున్నాయి. కానీ ఆయన తుపాకీలో ఉన్న బుల్లెట్లు ఒక్కటి కూడా చెక్కు చెదరలేదు, అలాగే ఉన్నాయి. ఆయన తుపాకీలో ఉన్న బుల్లెట్లు అలాగే ఉన్నాయి. తన గురించి అట్లే గారు ఆలోచించుకోలేదు. కానీ దేవుని గురించి ఎటువంటి సాక్ష్యాన్ని తాను వదిలి వెళ్ళుచున్నానా అని దానికి మిగిలిన ప్రాధాన్యతనిచ్చారు. జార్జ్ అట్లే గారి మరణం వలన సువార్త ఆగిపోయింది అనుకున్నారా? ఇప్పుడు చూశారు కదా, అమెరికాలో కిరిక్ అనేటువంటి ఆయన 31 సంవత్సరాలుగా చనిపోయాడు. ఆయన చనిపోకముందు ఎవరికి తెలియదు, కానీ ఈ రోజున ఆయన ప్రపంచవ్యాప్తంగా తెలిసాడు. ఆయన చేసిన బోధనలు ప్రపంచవ్యాప్తంగా వెళ్తున్నాయి. జాగ్రత్త ప్రియులారా, మనిషిని చంపడం ద్వారా ఏ విధమైనటువంటి ప్రయోజనం లేదు. ఆ కుటుంబానికి కొంచెం బాధ కలగొచ్చు, కానీ పరలోకంలో ఉన్నత స్థానం, చనిపోయిన తర్వాత ఇక్కడికి ఉన్నతమైన స్థానం లభిస్తుంది. హల్లెలూయా. అలాగే జార్జ్ అట్లే గారు కూడా దేవునికి సాక్షిగా ఉండాలని చెప్పేసేసి ఈ మరణం వల్ల సువార్త ఎంత ఎక్కువగా వ్యాపిస్తుందో అని తెలుసు. అట్లే గారు ఎప్పుడైతే మరణించారో ఆ సువార్త మరింత ఎక్కువగా ఆ మధ్య ఆఫ్రికాలో ప్రబలిపోయింది. మధ్య ఆఫ్రికా అంతా కూడా విస్తరించబడిపోయింది. ఎక్కడ హతసాక్షులు ఉంటారో అక్కడ సువార్త ప్రబలిపోతుంది ప్రియులారా. Thank you Jesus, hallelujah. గమనించాలి, ఒక గ్రామీణ బ్యాంకులో ఒక వ్యక్తి దగ్గర 10 లక్షల రూపాయలు ఉన్నాయంట. అవి ఆ బ్యాంకులో దాచుకున్నాడు ఈ రాజారావు గారు. ఈ రాజారావు అనే వ్యక్తి ఆ బ్యాంక్ డైరెక్టరు మరి మోసం చేశాడు, బ్యాంకు మూసేశారు. ఎప్పుడైతే తన దగ్గర ఉన్న 10 లక్షల బ్యాంకులో వేశాడో ఆ బ్యాంక్ ఎత్తేశారో. ఇది తెలుసుకున్నటువంటి రాజారావు గారు ఏం చేశాడంటే ఇంటికి వచ్చాడు. అయ్యో నా డబ్బు పోయిందే, ఇంకా నా జీవితమే లేదే అని ఒక ఉత్తరం రాసి పెట్టాడు. ఆయన ఏంటంటే చనిపోయే ముందు ఒక ఉత్తరం రాశాడు, నాకున్నదంతా పోయింది, అందువల్ల నేను చచ్చిపోతున్నాను అని ఉత్తరం రాసి చచ్చిపోయాడు. ప్రియులారా, ధనాన్ని ఎక్కువగా ప్రేమించేటువంటి వారు అనేక మంది కాలిపోతున్నటువంటి తమ ఇంటిలోనికి వస్తువులను ధనమును తెచ్చడానికి పరిగెత్తి వాళ్ళు కూడా కాలిపోవటం మనం అనేక సందర్భాల్లో చూసాం. బందిపోటు తొంకలు ఎవరైతే ఉంటారో బందిపోటు దొంగలు ఆ తుపాకులతోనూ కత్తులతోనూ చుట్టుముట్టినప్పుడు ప్రాణాలు పోయినా తాళాలు ఇవ్వను అనేటువంటి వారు అనేకులు ఉన్నారు. అట్టి వారికి ధనమే లోకం. కానీ జార్జ్ అట్లే గారు వంటి మరి గొప్ప మహనీయులు, గొప్పవారు, వారికి యేసుప్రభువారే లోకం, ఏసే ధ్యానం, ఏసే ఆశ, యేసుప్రభువారే లోకం. ప్రాణం మీద కూడా వాళ్ళకి ఆశ ఉండదు. జాన్ అట్లే గారు మరి అంతా అద్భుతమైనటువంటి వ్యక్తి. బ్రతకాలంటే బ్రతకొచ్చు, జీవించవచ్చు, అన్ని అవకాశాలున్నా వినియోగించుకోకుండా మరి ఆశతోటి ఏ విధమైనటువంటి మరి ఎదురు తిరగకుండా ఆయన చనిపోయాడు. దేవునికి హతసాక్షి అయిపోయాడు. ఆయన చనిపోయాక సువార్త విస్తరించబడింది. ఈరోజు నీ మాటలు వింటున్న ప్రియులారా, మరి మన జీవితం ఎలా ఉన్నది ఒకసారి పరిశీలన చేసుకుందామా? పరిశుద్ధాత్మ దేవుడు మీకు వెలిగింపునిచ్చి నడిపించి బలపరచును గాక. ఆమేన్.